కావాలి? ఏ దీవెన కావాలి? తొలకరి దీవెనలు అని చెప్పండి. తొలకరి దీవెనలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తొలకరి దీవెనలు దేవుడు మీకు దయచేయబోతున్నాడు. ఆమేన్. చెల్లించండి. Praise the Lord. హల్లెలూయా. ఇదిగో ఇక్కడ ప్రార్థనకు వచ్చిన ఈ పిల్లలు గర్భవతులయ్యారు. వీళ్ళు ఇప్పుడు ప్రార్థన చేయించుకుంటూ చెప్తున్నారు. ఈ అమ్మాయి ఏమో 4వ నెల గర్భవతి, ఈ అమ్మాయి ఏమో 6వ నెల గర్భవతిగా ఉన్నారు. దేవుడు నెలలు నింపి సుఖమైన ప్రసవం ద్వారా చక్కటి బిడ్డలు ఇవ్వాలని దేవుని స్తోత్రాలు చెప్తాం గట్టిగా. హల్లెలూయా. God bless you. ఎట్లా అంటే ఈ కుమార్తె కొన్ని నెలల పాటు మైండ్ పనిచేయలే, చాలా కాలం పాటు. చివరికి అందరికీ విసుగొచ్చేసింది ఈవిడ మీద, అందరికీ విసుగొచ్చేసింది. ఈమె జాగ్రత్తగా వినండి. మీ పేరు నాన్న? ఈమె పేరు సలోమి. మెంటల్గా ఈమె పూర్తిగా దెబ్బతినిపోయింది. ఈమెకి చాలా మందులు వాడారు, పని చేయలేదు. కుటుంబ సభ్యులందరూ ఏడుస్తూ ఉండేవాళ్ళు. చివరికి చాలా ఘోరమైన స్థితిలో ఉన్నప్పుడు ఈ బిడ్డను ఇక్కడ తీసుకుని వచ్చారండి. ఈ నంద్యాలలో జరిగిన ప్రార్థనలో ఈ కుమార్తెను ఆ దుష్టు యొక్క శక్తి నుండి దేవుడు విడిపించాడు. ఈ రోజు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఎట్లా ఉన్నావు? అసలు ఈ మాటలు ఉండేవి కాదు, ఈ నోటి మాట లేదు, ఈ నవ్వు లేదు, ఎక్కడో ఏదో చూస్తూ ఉండేది, ఏదో ఆలోచిస్తూ ఉండేది. చాలా హ్యాపీగా ఉన్నావు, బాగున్నావు. ఇప్పుడు నేనే గుర్తుపట్టలేకపోయా ఈమె, నేను గుర్తుపట్టలేకపోయా. వాళ్ళు వచ్చి చెప్తున్నారు, అయ్యా అప్పుడు ఇట్లా వచ్చేవాళ్ళు తీసుకొచ్చేవాళ్ళు చూసారా, ఈవిడే ఆ అమ్మాయి అని. చూసినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. దేవుడిచ్చిన గొప్ప విడుదలను బట్టి దేవునికి స్తోత్రములు కలుగును గాక.
ఆమేన్.
మళ్ళా చెప్తున్నా, అపవాది చేత పీడింపబడే వాళ్ళు ఎట్లాంటి వాళ్ళైనా, ఎంత ఘోరమైన శక్తులతో పీడింపబడినా మనం ఆరాధించే యేసు ప్రభు వారు ఖచ్చితంగా విడిపిస్తాడు, సాక్షులుగా ఉంచుతాడు. మీరు కూడా ఎవరైనా ఉంటే రండి, దేవుడు కార్యం చేస్తాడు చూడండి. God bless you. Shalom. Shalom. Right. ఉన్నతమైన స్థితికి నడిపించును గాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శిలువలో కార్చిన రక్తం ద్వారా దేవుడు వచ్చిన మనందరి కోరికలు నెరవేర్చబడి మనం దీవించబడి ఉన్నామని మనం విశ్వసించడాన్ని తమ నోటితో ఒప్పుకుందురు గాక. దేవా.
చేయి పైకి ఎత్తండి. నేను చావను, సజీవుడనై సజీవురాలనై యెహోవా క్రియలను ప్రకటించెదను. యేసు నామమున ఆమేన్. అందరికి పాంప్లెట్ పంచారా? వచ్చే నెల ఏ తారీఖు? నిట్టూర్పులను, దుఃఖ దినములను కొట్టివేసి తన పరలోకపు నవ్వును మన నోటి నిండా నింపునుగాక. మన మధ్యనున్న పరిశుద్ధ దేవుడు మన చేతిని పట్టుకొని మనలను, మన కుటుంబములను బిడ్డల బిడ్డల తరమున పచ్చని పాలలో నడిపిస్తూ ప్రభులో వర్ధిల్ల చేయును గాక. మౌనంగా ఉండండి. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసయ్య దయగల కృప, పరిశుద్ధాత్మ దేవుని అద్వితీయ సహాయము, సహవాసము, సహకారము చేరి వచ్చిన మనకి, సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించును గాక. చావు మనకు దూరమవును గాక. వ్యాధులు మనలను విడిచిపోవును గాక. బాధలు మనకు దూరమగును గాక. అప్పులు జబ్బులు లేని బ్రతుకు దేవుడు మనందరికీ దయచేయును గాక. బిడ్డలు లేని వారలారా, మీ గర్భములు పండును గాక. సంతానం కొరకు వచ్చిన వారు కొద్దిగా ఓపిక పట్టి ఉంటే అందరి గర్భం మీద తైలపు ముద్ర వేసి.
తలనొప్పి ఎక్కువగా ఉన్న దేవునికి వందనాలు, అయ్యగారికి నా వందనాలు. ద్రాక్షారస ప్రార్థనలో ఇప్పుడు అయ్యగారు నాకు ద్రాక్షారసం పోసినప్పుడు నా తలలో ఉన్నటువంటి దుష్టులంతా, దురాత్మ శక్తులన్నీ బయటికి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది. దేవుడి సాక్ష్యానికి.
కొంతమంది తగ్గినారు.